కొడుకు మృతదేహంతో ఓ తల్లి కలెక్టరేట్ దగ్గర ఆందోళనకు దిగిన ఘటన నెల్లూరులో చోటు చేసుకుంది. కొడుకు అంత్యక్రియలు జరిపేందుకు తండ్రి నిరాకరించడంతో ఏం చేయాలో పాలుపోని తల్లి వరలక్ష్మి నెల్లూరు కలెక్టరేట్ దగ్గర బైఠాయించింది. కొడుక్కి బ్రెయిన్ ట్యూమర్ ఉందనే కారణంతో ఆ బాబుతో సహా భార్యను వదిలేసి భర్త వెళ్లిపోయాడు. నెల్లూరు ఎంప్లాయ్మెంట్ కార్యాలయంలో ఉద్యోగిగా ఉన్న తండ్రి శ్రీకాంత్ కొడుకుని ఏమాత్రం పట్టించుకోలేదు. పైగా బాబు చనిపోయాడని చెప్పిన అంత్యక్రియలు జరిపేందుకు కూడా నిరాకరించాడు.
తొమ్మిది నెలలు అయింది సార్ వదిలేసి వెళ్ళిపోయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లే. ఇప్పుడు చనిపోయాడు, చనిపోయినా కూడా ఒకరు కూడా రాలా.
వాళ్ళ నెల్లూరే సార్.
సొంత ఉంటే దాని తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు.
సొంతూరు ఏదో చెప్పు సొంతూరు
చెప్పు చెప్పు. మా ఊరు వచ్చి నెల్లూరు, అమ్మాయి నెల్లూరు మూలాపేట వాళ్ళది, రామయ్యపడి దగ్గర.
అబ్బాయి వాళ్ళది.
వాళ్ళు తీసుకే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారు. కనీసం బిడ్డ చచ్చిపోతే కూడా ఒకరు కూడా ఇంటికి రాలా. మేమే తాళాలు తీసుకొని పెట్టుకున్నాము. పెట్టుకున్నా కూడా ఇప్పుడు ఎటు పెడితే మా మీద కేసు అవుతుంది, మీరు తీసేయండి బాడీని అన్నాడు వాళ్ళు మరి తెచ్చి.
మాకేం న్యాయం చేసేదాకా మాకు న్యాయం జరగాల.
ఇప్పుడు ఏం న్యాయం చేస్తారో చేయండి. అమ్మాయి మేము రెండున్నర లక్షలు డబ్బు ఇచ్చినాము, ఐదు సవర్లు బంగారు పెట్టినాము, ఆ అమ్మాయికి ఉగాసాను అన్ని మొత్తం పదహైదు లక్షలు దాకా పెట్టున్నాం సార్ అమ్మాయికి.
మేము న్యాయం చేసేదాకా కలెక్టర్ ఆఫీస్ కానించి వెళ్ళాం. కట్నం అన్ని ఇచ్చాము.
వాళ్ళు ఇప్పటికీ దిక్కు మొక్క లేకుంటే స్టేషన్ చుట్టూ తిరుగుతుంటే స్టేషన్ వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవాలా, తీసుకురావాలి అమ్మాయి.
మేము ఆల్రెడీ కలెక్టర్ కూడా వచ్చి చెప్పుకో ఉన్నాం సార్.
భర్తని కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా గ్రీవెన్స్ కూడా వచ్చి రెండు మూడు సార్లు
అంత్యక్రియలు చేయాలని భర్త దగ్గరికి వెళ్తే తరిమేశారని, తనకు న్యాయం చేయాలని కోరుతూ తల్లి కలెక్టరేట్ దగ్గర ధర్నాకు దిగింది. ఆమె ఆందోళనకు స్పందించిన కలెక్టర్ ఆనంద్ బాలుడి దహన సంస్కారాల తర్వాత తండ్రిపై కఠిన చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. దీంతో ఆ తల్లి నిరసన విరమించింది.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది సార్ మొన్నటి దాకా. అమ్మాయి ఇప్పుడు చచ్చిపోతే బాడీ ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చారు.
నా పేరు వరలక్ష్మి. నాకు పెళ్ళి నాలుగు సంవత్సరాలు జరుగుతుంది. నాకు ఒక బాబు ఉన్నాడు. బాబుకి లాస్ట్ ఇయర్ మార్చ్ లో బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసింది. దానికి సర్జరీ చెన్నైలో చేపించారు మా హస్బెండ్. కానీ మా ఆయన నన్ను బాబును వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి అత్తమ్మోళ్ళు కానీ అత్తమ్మ ఫ్యామిలీ కానీ ఇంట్లోకి రానిట్లా, మమ్మల్ని పట్టించుకోవట్లే. ఏమంటే వాడు వెళ్ళిపోయాడు, మాకు సంబంధం లేదన్నట్టు ఉంటున్నారు.
సొంత ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఏమో మేము అమ్మేసాము, అమ్మేసాం కాదు, మాకు అప్పులు ఉన్నాయి, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసామని చెప్తున్నారు. బాడిగింట్లో వాళ్ళు నన్ను తరిమేశారు. నేను మొన్నటి దాకా బాబుని గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ అందరిని బతిలాడుకొని తీసుకెళ్ళమ్మాయి తీసుకెళ్ళమ్మా అన్నా కానీ అందరిని బతిలాడుకొని మరి బాబు మూడు నెలల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టుకున్నాను. ఈ రోజు బాబు చనిపోయాడు. రాత్రి ఒంటి గంట బాబు చనిపోతే ఎక్కడ తీసుకుపోవాలో అర్థం కాక సొంత ఇంటికి తీసుకెళ్తే ఆ అబ్బాయి వచ్చి తీసుకెళ్ళిపోవద్దున ఇక్కడి నుంచి వాళ్ళకి, వాళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు అంటున్నారు. వాళ్ళైతే బాబు చనిపోయినా కానీ వచ్చి చూడట్లే, భర్త ఎక్కడున్నాడో చూపించట్లే. భర్తను కూడా వాళ్ళే తీసుకెళ్లి దాచిపెట్టేశారు. బాబుని చూడట్లే, వాళ్ళు రావట్లే, భర్తను రావట్లే. నా బతికెట్ట కావాలో నాకే అర్థం కావట్లే. ఇప్పుడైతే వాడితో కూడా ఉంటానో లేదో నాకు కూడా తెలీదు. వాడిని ఏమైనా చేస్తే వాడితో కూడా నేను కూడా చచ్చిపోతాను. అంతకంటే నాకు ఇంకేం లేదు సార్. ఫస్ట్ నుంచి కూడా ఇంతే సార్. పెళ్ళైనప్పటి నుంచి ఈ ఇంట్లో ఉండే టార్చర్ పెడతానే ఉన్నారు.
మాట్లాడుతున్నా.